విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి స్వాగతం. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఛానల్ లోపల జ్యోతిషం విషయం గురించి చాలా కొత్త కొత్త విషయాలు రాబోయే రోజుల్లో చెప్పడం జరగబోతుంది. రహస్యాతి రహస్యాలు చాలా ఈజీగా ఎలా తెలుసుకోగలుగుతారు, జ్యోతిషాన్ని మీరు ఎలా నేర్చుకోగలుగుతారు, దాని గురించి ఈ ఛానల్ లోపల చాలా వీడియోలు చెప్పడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో కూడా చాలా చెప్పడం జరగబోతుంది. కాబట్టి తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల డైలీ ఫలితాలతో పాటు డైలీ పరిహారాల గురించి కూడా చెప్పడం జరగబోతుంది. కాబట్టి మీకు ఈజీ అవ్వడానికి ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పిక్చర్తో పాటు అంటే ఎలా చేయాలి విధి ఆ రకంగా కూడా దాని అనుసారంగా ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పోస్ట్ చేయడం జరగబోతుంది. అక్కడ కూడా తప్పకుండా ఫాలో అవడానికి ప్రయత్నించండి. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈ రోజు స్వాగతం. ఈ రోజు మనము వృషభ రాశి వారికి ఫస్ట్ అక్టోబర్ నుంచి ఫిఫ్టీన్త్ అక్టోబర్ వరకు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనము తెలుసుకోబోతున్నాము. ఈ రాశి ఫలాలు ఏవైతే ఉన్నాయో గోచరం లోపల నడుస్తున్న గ్రహస్థితి ఆధారంగా అయితే నిర్మితం చేయడం జరిగింది. అలాగే ఇంకా వివరంగా కనుక మీరు తెలుసుకోవాలనుకుంటే మీ జాతకంలో ఉన్న దశ, అంతర్దశ, మీ జాతకంలో ఉన్న గ్రహస్థితి చూసుకొని దాని ఆధారంగా ఈ రాశి ఫలాలు మీరు తెలుసుకోవడానికి ప్రయత్నించండి. చాలా ఈజీగా మీకు అర్థమై తీరుద్ది. గోచరం కేవలం క్లైమేట్ లాంటిది. నేను చాలాసార్లు చెప్తుంటా, గోచరం కేవలం క్లైమేట్ లాంటిది. ఈ రోజు వర్షం పడుద్ది, రేపు పడకపోవచ్చు, మళ్ళీ తర్వాత రోజు కూడా పడకపోవచ్చు. కానీ మన జాతకం అలాగే ఉంటది, మన జాతకం అలాగే ఉంటది. కాబట్టి జాతకంలో ఉన్న స్థితి అది చాలా ముఖ్యమైన విషయం. చూడండి, వృషభ రాశి వారు ప్రెజెంట్ మనం పరిస్థితి తెలుసుకుందాం, దాని తర్వాత ముందుకెళ్దాం మనం. వృషభ రాశి కాలచక్రంలో ఉన్న రెండో రాశి, చాలా కష్టపడే రాశి, చాలా టెన్షన్ తొందరగా వచ్చే రాశి, చాలా కోపగించుకునే రాశి, అందరితో కలిసిమెలిసి ఉండే రాశి, రహస్యాల గురించి ఎక్కువ చర్చించు చర్చించుకుంటా ఉండలేని రాశి అని ప్రత్యేకంగా ఒక విషయం చెప్పాలంటే వీళ్ళు చాలా ప్రేమతో ఉంటారు. వీళ్ళకి కావాల్సింది ప్రేమ, వీళ్ళు చాలా ప్రేమ ఎక్కువ ఇస్తూ ఉంటుంటారు. ఎందుకంటే వీళ్ళు చాలా రొమాంటిక్ గా ఉంటారు. ఎందుకంటే శుక్రునికి సంబంధించిన రాశి ఇలాగే ఉంటది. అందుకే చంద్రుడు ఈ రాశి లోపల ఉచ్చ రాశి అవుతుంటారు. ఇక్కడ చూసుకున్నట్లయితే ప్రెజెంట్ మీ రాశి లోపల దేవగురు బృహస్పతి ఉన్నాడు. దేవగురు బృహస్పతి మీ రాశిలో ఉన్నాడు. టెన్త్ అక్టోబర్ రోజున దేవగురు బృహస్పతి వక్రగతి చెందబోతున్నాడు. కానీ దాని ప్రభావం ఫిఫ్టీన్ తర్వాత తర్వాత ఉంటుంది. కానీ దాన్ని ఇప్పుడు ముందు పది రోజుల కన్నా ఇంపార్టెంట్ కదండి, కాబట్టి పది రోజులు చూసుకున్నట్లయితే అర్థమవుద్ది. కానీ ఒక విషయం తెలుసుకోండి, ఏకాదశాధిపతి అయి ఉండి మీ రాశిలో గోచరం చేయడం, అష్టమాధిపతి అయి ఉండి మీ రాశిలో గోచరం చేయడం, ఈ సమయం ఎవరికైతే వృషభ రాశి వారికి చాలా ఇబ్బందిగా ఉందో, చాలా బాధగా ఉందో, అలాంటి వారు ఒక పని చేయండి. అలాంటి వారు ఒక పని చేయండి. ఎందుకంటే మీకు అనిపించవచ్చు, ఏమంటే గురు బలం వచ్చిన తర్వాతే మా బిజినెస్ కావచ్చు, మా లైఫ్లో కావచ్చు స్పాయిల్స్ ఎక్కువ అయ్యాయని మీకు అనిపించవచ్చు. ఇది కొన్ని విషయాలు రైట్ నేను చెప్పడం, ఎందుకంటే నిజంగా చాలా మంది జరిగింది అలా. అలా జరిగినా కూడా ఆశ్చర్యపడే విషయం ఏం కాదు. ఏకాదశాధిపతి మనం ఒకటే చూస్తున్నాం తప్ప అష్టమాధిపతి మనం చూడట్లేదు. అష్టమాధిపతి ఇది మన దుఃఖాధిపతి, ఇది స్ట్రెస్, టెన్షన్, బ్యాడ్ ఫీలింగ్ వస్తుంది, బ్యాడ్ ఫీలింగ్ వస్తుంది. అండ్ ఇంకొక విషయం ఏంటంటే అష్టమాధిపతి ఏ భావంలో అయితే ఉంటాడో ఆ వ్యక్తి ఆ భావానికి సంబంధించిన రహస్యం మరీ పెరుగుతూ ఉంటుంది. ఆ భావానికి సంబంధించిన రహస్యం మరీ పెరుగుతూ ఉంటుంటది. ఇప్పుడు వృషభ రాశి వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ తెలిసిందే, డిప్రెషన్లో ఉన్నారు, టెన్షన్లో ఉన్నారు, కోపం చాలా పెరిగింది, పని సరిగా జరగట్లేదు. ఎవరికి ఎవరైతే నేను చెప్పబోయే బిజినెస్ చేయట్లేదు, నేను చెప్పబోయే పని చేయట్లేదో వాళ్ళకి చాలా ప్రాబ్లం ఉంది, తెలుసుకోండి. ఎవరైతే ప్రత్యేకంగా ఆస్ట్రాలజీ చేస్తున్నారో వాళ్ళకి చాలా బాగుంది. ఎవరైతే మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తున్నారో వాళ్ళకు బాగున్నది. ఎవరైతే ప్రత్యేకంగా ఏజెన్సీ ఉందో వాళ్ళది ఏజెన్సీ, అది ఇన్సూరెన్స్ కావచ్చు, ఏదైనా ఏజెన్సీ కావచ్చు, ఏజెన్సీ ఉందో వాళ్ళకి బాగుంది. ఎవరైతే ట్యాక్స్ లోపల వర్క్ చేస్తున్నారో వాళ్ళకు బాగుంది. ఎవరైతే అకౌంటింగ్ చేస్తున్నారో వాళ్ళకి బాగుంది. ఎవరైతే టెక్నాలజీకి సంబంధించిన పని చేస్తున్నారో వాళ్ళకు బాగుంది. ఎవరైతే ప్రత్యేకంగా మీరు చూసుకున్నట్లయితే రీసెర్చ్ చేస్తున్నారో వాళ్ళకు బాగుంది. ఇక్కడ బాలేని వారు ఎవరైనా ఉన్నారా అంటే ప్రత్యేకంగా సొంతంగా బిజినెస్ పెట్టుకునేవారు బాగాలేదు. సొంతంగా ఎవరిదైతే బిజినెస్ ఉందో వాళ్ళకి బాగాలేదు. దాన్ని ఎలా మనం ఇది చేయాలి, ఓవర్కమ్ చేయాలి, అది ముందు అది తెలుసుకోండి. దాని తర్వాత మనం ముందుకు వెళ్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకటి తెలుసుకోండి, మీరు ఏదైతే మీ బిజినెస్ ఉందో, మీరు సొంతంగా ఏదైనా చేస్తున్నారో అది నాకు తెలీదు, నేను చెప్పిన విషయాలు తప్ప చాలా ఉన్నాయి. మీరు కనుక అది చేస్తున్నట్లయితే ప్రత్యేకంగా దాని లోపల మీరు ఒక మార్పు చేయండి. మార్పు, ట్రాన్స్ఫర్, మార్పు చేయండి, చాలా ఇంపార్టెంట్. మీరు ఏ పనైనా చేయండి, మీ ప్రొడక్ట్ లోపల మార్పు ఇంపార్టెంట్. కొత్త కొత్త ఉపయోగించండి, మైండ్ని ఉపయోగించండి, బుద్ధిని ఉపయోగించండి. అని ప్రెజెంట్ యాట్ ఎ టైం బుధుడు కూడా మీ పంచమ స్థానంలోనే ఉన్నాడు. ఇది మీకు చాలా మంచి అనుకూలమైన సమయం ఉంది బుద్ధిని ఉపయోగించి మీ బిజినెస్లో మార్పు చేయడానికి. బుద్ధిని ఉపయోగించి ఇంతకు ముందు మీరు ఏదైతే పని చేసేవారో ఆ బిజ్ ఆ వస్తుని కావచ్చు, ఆ పద్ధతిని మార్చండి. ఆ పద్ధతిని కనుక మీరు మార్చినట్లయితే నెక్స్ట్ ఇయర్ మే వరకు మీ బిజినెస్ మంచి నడుస్తుంది. ట్రాన్స్ఫర్మ్ ఇంపార్టెంట్, మార్పు ఇంపార్టెంట్, పరివర్తన కావాలి. పరివర్తన కనుక మీరు మీ బిజినెస్ లోపల, మీ ప్రొడక్ట్ లోపల, మీరు మాట్లాడే విధానం, మీరు చేసే పద్ధతి కావచ్చు, ఏదైనా కావచ్చు, మార్పు చేయండి. మీరు మార్పు చేసిన తర్వాత నాకు చెప్పండి, ముప్పై రోజుల లోపల మీ బిజినెస్ మళ్ళీ గ్రోత్ అవుద్ది. ముప్పై రోజుల్లో.
అప్పుడు ఎలా ఉంది ఇప్పుడు అలాగే కనుక పెట్టినట్లయితే అస్సలు గ్రోత్ అవ్వదు. గురువు మార్పు కోరుకుంటున్నాడు. మనం నచ్చింది మనం చేయకూడదు. గ్రహాలతో కాస్త మనం మాట్లాడినట్లయితే, గ్రహాలు ఏం చెప్పాలనుకున్నా మనం కాస్త గమనించినట్లయితే మనకు అర్థమవుతుంది. మరి మీరు చేస్తారా చేయరా అంటే తప్పకుండా మీరు చేస్తారు, తప్పకుండా మీరు చేయాల్సిందే, వేరే ఆప్షన్ కూడా లేదు. నేను చేస్తారని మరి ఎందుకు చెప్తున్నా అదేనండి. సప్తమాధిపతి ఇది బిజినెస్ స్థానం ఉంటుంది. సప్తమాధిపతి కుజుడు అవుతాడు. రాశి నుంచి ధనస్థానంలో ఉన్నాడు. ధనస్థానం నుంచి సప్తమ దృష్టి అష్టమ స్థానం పైన పెట్టడం వల్ల మీ దాని లోపల మీరు మార్పు తప్పకుండా చేస్తారు. ఎందుకంటే కుజుడు సైనిక్ టెక్నాలజీస్, కుజుడు కనుక చూసుకుంటే ఒక ఆర్మీ కారకుడు. ఆర్మీ దగ్గర ప్రత్యేకంగా ఏంటంటే వాళ్ళ దగ్గర ఒకటి ఏంటంటే మార్పు చాలా ఫాస్ట్గా ఉంటుంది. Plan A, plan B, plan C, plan D. మీ దగ్గర ఇంతవరకు మీరు ప్లాన్ ఏ పట్టుకొని నడుస్తున్నారు, ప్లాన్ బిని అప్లై చేసే అవకాశం రాబోయే రోజుల్లో మీకు రానే వచ్చింది. ఆశ చేస్తున్నాకి మీరు మారుస్తారని, మీరు మారిస్తే మీ బిజినెస్ తప్పకుండా గ్రోత్ అయితే తీరుద్ది. ఇది తెలుసుకోండి. ఎవరైతే బిజినెస్ లోపల కావచ్చు అలా ఇబ్బందులు వాళ్ళ కోసం ఈ ఫార్ములా. ఇప్పుడు మిగతా ఎలా ఉంది చూసుకుందాం. చూడండి, ద్వాదశాధిపతి కనుక మీరు గమనించినట్లయితే రాశి నుంచి ధనస్థానంలో ఉన్నారు. ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక విషయం తెలుసుకోండి, డబ్బు చాలా భయంకరంగా ఖర్చు అవుతుంది, చాలా భయంకరంగా డబ్బు ఖర్చు అవుతుంది. అండ్ ఇంకొక విషయం ఏంటంటే ఈ కుజుడు అగ్నితత్వం అయి ఉండి కాస్త ఒంట్లో హీట్ కూడా పెంచాడు, ఒంట్లో కాస్త హీట్ కూడా పెంచాడు అని మాటల్లో కూడా చాలా హీట్ కనబడుతుంది, మాటల్లో కూడా చాలా వేడి కనబడుతుంది. కాబట్టి కాస్త ఏంటంటే కొన్ని విషయాల లోపల చూసుకొని మాట్లాడండి, ఎవరితో మాట్లాడినా కూడా కాస్త చూసుకొని మాట్లాడండి. వృషభ రాశి వారు తొందరగా చిరాకు, తొందరగా కోపం పడిన తర్వాత తర్వాత ఇబ్బంది మీరే అవుతారు అని ఇబ్బంది అవుతున్నారు కూడా ప్రెజెంట్. ఎప్పటి నుంచో తెలుసుకోండి, సిక్స్టీన్త్ సెప్టెంబర్ నుంచి టైం మొదలైంది ఇబ్బంది మొదలవడం. పంచమ చతుర్థాధిపతి కనుక చూసుకున్నది పంచమ స్థానంలో కేతు వెంట ఉన్నాడు. కేతు ఏం చేస్తాడంటే ఉన్న సంబంధాలన్నీ దూరం చేస్తుంటారు. అని చతుర్థ స్థానం ఏంటంటే మన రిలేషన్షిప్, మన చుట్టాలు, మన అన్న చెల్లి, మన ఎవరైతే రిలేషన్షిప్ మనది ఉందో దానికి కారక చతుర్థ స్థానం. ఆ భావాధిపతి పంచమ స్థానంలో కేతు వెంట ఉంటే ఉన్న సంబంధాలన్నీ దూరం చేస్తాడు. కానీ సంబంధం దూరం చేస్తాడు, దానికి కారణం ఏంటి? వాణి. దానికి కారణం వాణి, మాట సరిగా లేకపోవడం వల్ల అంతా జరుగుతుంది. ఇక్కడ జరుగుద్ది, మళ్ళీ మంచి కలిచుద్దా కలవదా అంటే కలిచుద్ది, మళ్ళా కలిసే అవకాశం కూడా రానే వచ్చింది. అది కూడా కాదు, మీరు గమనించినట్లయితే ట్వంటీ థర్డ్ సెప్టెంబర్ నుంచి అలా ఒక స్పార్క్ అయింది మైండ్లో, మైండ్లో ఒక స్పార్క్ జనరేట్ అయింది. ఎందుకు ఇలా అవుతుందని ఒక స్పార్క్ జనరేట్ అయింది. ఆ స్పార్క్ ఆలోచించిన తర్వాత ఒక సొల్యూషన్ మీకు దక్కింది. ఆ సొల్యూషన్ దక్కడం వల్ల మీరు మా సొల్యూషన్ ఉపయోగించుకుంటూ ముందుకు వెళ్తున్నారు అని మళ్ళీ సంబంధాలు కలుస్తాయి, కాదని కాదు, సంబంధాలు మళ్ళీ కలుస్తాయి, భయపడకండి.
పంచమాధిపతి పంచమ స్థానం, ధనాధిపతి కూడా పంచమ స్థానం ఉన్నా కూడా కుజుడు నాలుగో దృష్టి ధనస్థానం అదే రకంగా పంచమ స్థానంతో ఉంది. కాబట్టి రాబోయే రోజుల్లో వృషభ రాశి వారు చాలా తీవ్రంగా బుద్ధిని ఉపయోగించే అవకాశం ఎక్కువ కనబడుతుంది. ఎక్కడ ఎలా ఉండే ఒక సైనికుడి లక్షణం రాబోయే రోజుల్లో మీ ఒంట్లో కూడా కనబడుతుంది, దిగులు పడకండి. ఇక ఇంకో విషయం గమనించినట్లయితే రాశాధిపతి రాశి నుంచి షష్ఠ స్థానంలో ఉన్నాడు. ఎవరికైతే ప్రత్యేకంగా కఫ్ ప్రాబ్లం ఉందో, ఎవరికైతే కాస్త వైరల్ ఇన్ఫెక్షన్ తొందరగా ఇదవుతుంటుందో వాళ్ళు కాస్త రాబోయే రోజుల్లో హెల్త్ పాడవుద్ది. తప్పకుండా రాబోయే రోజుల్లో కాస్త హెల్త్ పాడై తీరుద్ది. ఎందుకంటే శుక్రుడు వాయుతత్వ రాశిలో ఉన్నాడు. వాయుతత్వ రాశి ఇది వైరల్కి కారణం అని శుక్రుడు కనుక చూసుకున్నది స్త్రీ కారకుడు. నీళ్ళతోటి వచ్చే ప్రమాదం, నీళ్ళతోటి అంటే వాటర్తో వచ్చే మీకు కాస్త వైరల్ రాబోయే రోజుల్లో వచ్చి తీరుద్ది. దీన్ని మనం వర్షం అని అనుకోవచ్చు, లేకపోతే తాగి నీటిలో ఏదైనా వైరల్ కూడా రావచ్చు. అని ఈ సెవెంత్ ఏదైతే వాయుతత్వ రాశి తులారాశి ఉందో ఇది మన జాయింట్కి సంబంధించిన కొన్ని ఇన్సూరెన్స్ కూడా చూపిస్తుంటది. వృషభ రాశి వారు ఎవరైతే ఉన్నారో ప్రెజెంట్ కనుక నా అనుమానం కనుక రైట్ ఉన్నట్లయితే కాస్త వాళ్ళకి జాయింట్స్ ప్రాబ్లం అవుతుంది, జాయింట్స్ ప్రాబ్లం అవుతుంది. ఒకవేళ ఉన్నట్లయితే మీరు ప్రత్యేకంగా ఒక పని చేయండి, రాత్రి అన్నం తినకండి, రాత్రి రైస్ అస్సలు తినకండి. అని ఎంత తొందరగా రాత్రి మీరు తొందరగా తింటారో అంత మీకే మంచిది, తెలుసుకోండి. కానీ షష్ఠ స్థానంలో శుక్రుడు కాస్త అప్పులు పెంచుతాడు. షష్ఠ స్థానంలో శుక్రుడు కాస్త అప్పులు పెంచుతాడు, కాస్త ఆరోగ్యం క్షీణిస్తాడు. కానీ ఒక విషయం తెలుసుకోండి, షష్ఠ స్థానంలో శుక్రుడు కొన్ని విషయాల్లో మంచి కూడా చేస్తాడు. ఎలాంటి విషయాల్లో అంటే ప్రాబ్లంకి సొల్యూషన్ ఇస్తాడు, ప్రాబ్లంకి సొల్యూషన్ ఇస్తాడు. ఎవరి జాతకంలో కూడా చూడండి, షష్ఠ స్థానంలో కనుక శుక్రుడు బై బర్త్ ఉన్నట్లయితే అలాంటి జాతకులకి ఆడవాళ్ళతోటి ఎప్పుడు నిరంతరంగా ఏదో గొడవలు ఉంటూనే ఉంటుంటాయి. అని ప్రెజెంట్ ఈ వృషభ రాశి వారు కూడా ఆడవాళ్ళతో కాస్త తగులు, ఆడవాళ్ళ వల్ల కొన్ని ఇబ్బందులు అయితే చూస్తున్నారు కావచ్చు వృషభ రాశి వారు. మరి రాశి నుంచి దశమ స్థానంలో శని ఉన్నాడు, వక్రగతిలో ఉన్నాడు. కంటక శని నడుస్తుంది వృషభ రాశి వారికి. భయపడాల్సిన అవసరం లేదు, భయపడకండి, పని సరిగ్గా చేయండి. వక్రగతిలో శని ఉన్నాడు కాబట్టి ఏంటంటే ఇంకోసారి పని సరిగ్గా చూసుకోండి. ఒక్కసారి పని చేయడంగానే ఇక అయిపోయిందని మళ్ళీ ఇంకా ఇది కాకండి. చేసిన పని ఎలా చేశాము మళ్ళీ దాన్ని ఒకసారి రీచెకింగ్ చేసుకోండి. ఇది శనిదేవుడు చెప్తున్నాడు, ఆ రకంగా చేస్తే మీకు మంచి అవుద్ది. నేను మళ్ళీ అదే పాయింట్కి తెచ్చుకున్నాను, ఎందుకంటే క్రియేట్ చాలా అవసరం మీకు, ట్రాన్స్ఫర్మేషన్ చాలా మీకు అవసరం, అది మీరు చేయండి. ఇక రాశి నుంచి ఏకాదశ స్థానంలో రాహు ఉన్నాడు. హోప్స్ అస్సలు వదులుకోకండి, ఆశని అస్సలు చంపుకోకండి, ఆశ పెట్టుకోండి, ఆశని పెట్టుకోండి, దాన్ని పట్టుకొని ముందుకెళ్ళండి. తప్పకుండా మీకు మంచి రోజు వచ్చుద్ది, తప్పకుండా మీకు మంచి రోజు వచ్చుద్ది. కేవలం ఒక విషయం చేయండి, ప్రెజెంట్ కోరుకుంటున్న ప్రజలు ఏంటి, ప్రెజెంట్ ప్రజలు ఏం కోరుకుంటున్నారో కూడా తెలుసుకోండి. రెండో విషయం, అందరితోటి కోపంగా మాట్లాడే కన్నా మన పనిలో కోపంతో పని చేస్తే ఆ పనికి ఇంకా కాస్త ఎనర్జీ ఎక్కువ తోడే పని చాలా చక్కగా అవుద్ది. మన ఎనర్జీ చాలా రకాలుగా బయటపడుతుంటుంది. చూడడం, వినడం, తినడం, మాట్లాడడం, దీనివల్ల బయటపడుతుంటుంది. అది కూడా చేతులతో కూడా బయటపడచ్చు. ఎందుకంటే మనం ఎక్కువ మాట్లాడకుండా మనం పని కనుక ఎక్కువ ఫోకస్ చేసినట్లయితే, చేతులు కనుక ఇచ్చినట్లయితే మనం చాలా చక్కగా పని చేయగలుగుతాం. అదే ఎనర్జీని మైండ్కి ఇచ్చినా కూడా ఆ మైండ్తో కూడా మనం పని చేయగలుగుతాం. కానీ ఏంటంటే ఇది ఎప్పుడు ఓపెన్గా ఉండడం వల్ల చాలా తొందరగా ఓపెన్ అవుతుంది కాబట్టి దీనికి ఎక్కువగా మనం ఉపయోగించుతుంటాము. అదొక విషయం ఎప్పుడైనా గమనించండి. మన కాలు పడిపోయే, సపోజ్ నాకేదైనా అయింది అనుకోండి, ఒకసారి నా ఎనర్జీ కాలకాడ కాదు, నా ఎనర్జీ అంతా ఇక్కడ నుంచి బయటపడుతుంటుంది. కానీ ప్రెజెంట్ నా కాళ్ళు చేతులు అన్నీ చాలా బాగున్నాయి. నేను ఎక్కువ మాట్లాడకుండా తక్కువ మాట్లాడి ఎక్కువ పని చేయగలుగుతాను. అలా కనుక మీరు చేసినట్లయితే ఈ సమయం మీకు బాగానే ఉంటుంది. కానీ ఒక విషయం చాలా మంది అడుగుతారు, ఎలా ఉండబోతుంది ఈ పదిహేను రోజులు, ఎలా ఉండబోతుంది? చాలా బాగా ఉండబోతుంది. సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ బాగుండబోతుంది. వృషభ రాశి వారికి సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ బాగుండబోతుంది. కోపాన్ని అదుపులో అదుపులో పెట్టుకోండి అని సాధన చేయండి. మంత్ర సాధన ఏం చేయాలి? సిద్ధ కుంజికా స్తోత్రం అనుష్ఠానం చేయండి. సిద్ధ కుంజికా స్తోత్రం, అమ్మవారి ఏదైతే దుర్గా సప్తశతి పుస్తకం ఉందో ఆ మొత్తం పుస్తకం చదివితే ఎలాంటి ఫలశ్రుతి ఏదైతే పుణ్యఫలం మీకు దక్కుద్దో, కేవలం సిద్ధ కుంజికా స్తోత్రాన్ని ఒక్కసారి చదివితే ఆ మొత్తం పుస్తకం చదివినట్టు ఫలం దక్కుద్ది. కేవలం సిద్ధ కుంజికా స్తోత్రం పైన ఎక్కువ బలం పెట్టండి, ఇది మిమ్మల్ని చాలా కాపాడుద్ది. సిద్ధ కుంజికా స్తోత్రం ఎవరైతే దాన్ని అనుష్ఠానం చేస్తారో నిత్యంగా, వాళ్ళ ఇంట్లో కులదేవి దోషం కనుక ఏదైనా ఉన్నట్లయితే తగ్గుద్ది, కులదేవి అనుగ్రహం పెరుగుద్ది. ఇక్కడ ప్రెజెంట్ శుక్రుడు సప్తమ స్థానంలో ఉండడం వల్ల దీన్ని మాతృక అంటారు, సప్త మాతృకలు అని. సప్త మాతృకల అధిపతి దుర్గాదేవి. కాబట్టి సిద్ధ కుంజికా స్తోత్రం కనుక మీరు చేసినట్లయితే మిమ్మల్ని చాలా ఉపయోగ చాలా అంటే మీకు చాలా సపోర్ట్గా అయితే ఉండి తీరుద్ది. తప్పకుండా చేయండి. ఒకవేళ కనుక మీకు ఏదైనా స్తోత్రం కనుక కావాలనుకున్నట్లయితే తప్పకుండా కమెంట్ చేయండి. మీకు ఆ స్తోత్రం నేను తప్పకుండా పీడిఎఫ్ లోపల పెట్టి తీరుతాను. శ్రీమాత్రే నమః.